ఈరోజు మనం Cooker లేకుండానే చాలా పర్ఫెక్ట్గా ముక్క కూడా మెత్తగా ఉడికేలాగా mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పెద్దగా టైం కూడా పట్టదండి. దీనికోసం నేనైతే ఇక్కడ వన్ కేజీ మటన్ అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఇలా మటన్ అనేది కొంచెం చిన్న పీసెసే కట్ చేసుకోండి. పెద్దగా కట్ చేసుకుంటే మనకి ముక్క అనేది అంత తొందరగా ఉడకదు. సో ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, two tablespoons of కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ కారం ఉప్పు అన్నీ ముక్కలకి పట్టేలాగైతే కలిపి కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మూడు టమాటాలు, ఐదు ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోండి. మనకి టమాటా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక four tablespoons of oil వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసి వేయించుకోండి. ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా ఇందులో వేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మనకి టమాటో అనేది ఇలా మెత్తగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మటన్ అయితే ఇందులో వేసేయండి. మటన్ వేసి లోపల నుంచి పై వరకు మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోండి. చూసారా, మనకి మటన్లో నుంచి వాటర్ అనేది ఇలా వస్తుంది. సో ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మటన్ మునిగేంత వరకు అయితే నీళ్ళు పోసుకోండి. నేనైతే ఇక్కడ రెండు చెంబులు పట్టాయి నాకు వాటర్ అనేది. సో మీ కన్సిస్టెన్సీ చూసుకొని మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అయితే మగ్గించుకోండి. చూసారా, మనకి వాటర్ అనేది సగానికి సగం అయితే తగ్గిపోయింది. సో ముక్క ఉడికిందో లేదో చూసుకొని ముక్క ఉడికినట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే ధనియాల పొడి, కొంచెం మీట్ మసాలా వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మనకైతే mutton curry చాలా simplega ready అవుతుందండి. Cooker కూడా అవసరం లేదు, నార్మల్గా కడాయిలోనే చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.